Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా ప్రొద్దుటూరు మండలం చౌడూరు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి మూలే సూరా రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావడం జరిగిందండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో గట్టి పోటీనిచ్చేటువంటి జత. మూలే సూరా రెడ్డి గారి జత అండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో గట్టి పోటీనిస్తాయి జత. మొన్న జరిగినటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగంలో తాళ్ళపల్లె గ్రామంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ గిత్త అండి, ఇలాగ చూసిన గిత్త, ఈ గిత్త జతపాటు గట్టి పోటీనిస్తాయండి. గట్టి పోటీనిచ్చేటువంటి జత మూలి సూరా రెడ్డి గారి జత. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది.